ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అయిపోయింది సార్. మనకి ఇప్పుడు కొత్త స్ట్రక్చర్ ప్రకారం సార్ మొత్తము ఫౌండేషనల్ స్కూల్స్ 129.
సమావేశాన్ని జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సుభాష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లాకు సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా ఈ సమీక్షా సమావేశంలో డిపార్ట్మెంట్ వారీగా ప్రోగ్రెస్ గురించి వాళ్ళందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క గ్రామాన్ని వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా, రాష్ట్ర వారీగా రాష్ట్రాన్ని ఏ రకంగా మనం గ్రోత్ రేట్లో ముందుకు తీసుకెళ్ళాలి, జిఎస్డిపిని ఎలా మనం పెంచుకోవాలి, గత 5 సంవత్సరాలు విధ్వంసం వల్ల సింగిల్ డిజిట్కి పడిపోయినటువంటి మన జిఎస్డిపిని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమాలతో మనం దాదాపు 12%కి వచ్చాం. భవిష్యత్తులో దాన్ని 15%కి తీసుకెళ్ళగలిగితే అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో ఆంధ్ర రాష్ట్రం నిలబడుతుంది. మరి దానికి సంబంధించి జిల్లాల వారీగా సమగ్రంగా ఏ ఏ డిపార్ట్మెంట్స్లో మనం తలసరి ఆదాయం పెంచుకోవాలి, జిఎస్డిపిని పెంచాలి, దానికి సంబంధించి రంగాల్ని ముఖ్యంగా మనకి హార్టికల్చర్లో చాలా అవకాశాలు ఉన్నాయి, అగ్రికల్చర్ ఉంది కృష్ణా జిల్లాలో, అలాగే ఇండస్ట్రీగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది, పోర్ట్స్ వస్తూ ఉన్నాయి, అదేవిధంగా మనకి ఫిషరీస్ ఉంది. ఈ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా యానిమల్ హస్బెండరీ కూడా దీంట్లో మ్యాక్సిమం మనకి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. మరి ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేసుకుంటూ ఏదైతే P4 programme ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారితో పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం ప్రతి గ్రామాల వారీగా ఇవాళ ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ సమగ్రంగా ఆలోచన చేయటం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఇవాళ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం, పెన్షన్స్ కానీ ఇవాళ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో ఫస్ట్లో డిస్ట్రిబ్యూట్ చేయించడం, దాదాపు మళ్ళీ కొత్తగా ఇప్పుడు 92,000 పెన్షన్ కూడా ఈరోజు జీవో ఇవ్వడం అనేది చాలా శుభసూచకం. 2023 డిసెంబర్ నాటి నుంచి ఆగిపోయినటువంటి పాత పెన్షన్స్ అన్నీ కూడా మళ్ళీ ఇవాళ ఆ విడో పెన్షన్స్ అన్నీ కూడా మళ్ళీ ఇవ్వడానికి ఇవాళ దాన్ని తయారు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే మత్స్యకారులకు సంబంధించి వేట నిషేధ సమయంలో మరి ఇచ్చే ఒక భరోసాని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేపు 26వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా విడుదల చేయడం జరుగుతూ ఉంది. దాదాపు కృష్ణా జిల్లాలోనే దాదాపు 2000 మంది పైన ఉన్నారు. అదనంగా మరి లాస్ట్ టైం కన్నా కూడా ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మందికి ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు స్కూల్స్ తెరిచే ముందే చేయబోతా ఉన్నారు. కాబట్టి ఒక పక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ రేపు సమ్మర్లో ఎందుకంటే ఈ మంచినీళ్ళు కానీ ఇరిగేషన్ వర్క్స్ కానీ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పి కూడా ఈ సభ ద్వారా వాళ్ళందరూ కూడా ఆదేశించడం జరిగింది కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి. మరి ఇది ఒక మంచి సమావేశాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని మళ్ళీ ఎప్పటికప్పుడు ఆ డిపార్ట్మెంట్స్తో మరి ముందుకెళ్తూ అన్ని రంగాలు కూడా వ్యవసాయం, హార్టికల్చర్, ఫిషరీస్, యానిమల్ హస్బెండరీ ఇవే కాకుండా వెల్ఫేర్ స్కీమ్స్ను కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అర్హులందరికీ అందే విధంగా చేయటమే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే ముఖ్యంగా ఫస్ట్ టైం మరి మీడియాను కూడా గత ప్రభుత్వం బయట పెట్టేవాళ్ళు, కానీ మా ప్రభుత్వం స్వేచ్ఛ ఇచ్చే ప్రభుత్వం, ఏదైనా ఓపెన్గా మాట్లాడే ప్రభుత్వం. అందుకనే మీడియాను కూడా ఇవాళ ఆహ్వానించుకుని మీడియా సమక్షంలోనే చర్చించాం. ఇది ఒక పాజిటివ్ ఇంపాక్ట్. ఇది మేము ఏదైనా సరే ప్రజలతో మాట్లాడటానికి ఉంటాం. మరి ఇట్లాంటి అవకాశం కల్పించిన కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.